Welcome to maths class. ఈ వీడియోలో మనము భిన్నాలు, వాటి నిర్వచనము, తర్వాత భిన్నాల్లో రకాల గురించి నేర్చుకుందాం. ఇక్కడ భిన్నము అనే భిన్నము దాని భావనను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో భిన్నం యొక్క భావన అర్థం చేసుకోవడానికి మనం ఏం చేస్తున్నాం, ఒక వృత్తాన్ని తీసుకున్నాను. సో ఈ వృత్తాన్ని రెండు భాగాలుగా చేసినట్టయితే సో ప్రతి భాగము కూడా ఒకటి బై రెండు అంటే సగాన్ని సూచిస్తుంది. సో మనం సగాన్ని సూచించడానికి ఏం ఏమి గు ఏమి ఉపయోగిస్తామో అంకెల ద్వారా ఏ విధంగా సూచించవచ్చు అంటే ఒకటి బై రెండు. సో ఒక వృత్తాకార వస్తువుని మనం రెండు సమాన భాగాలు చేసినట్టయితే ప్రతి భాగము కూడా మొత్తంలో సగాన్ని సూచిస్తుంది. అంటే ఇక్కడ ఒకటి బై రెండు తీసుకున్నాను. ఈ ఒకటి బై రెండులో ఒకటిని మనము లవము అని, రెండును హారమని అంటారు. సో ఒకటిని లవము అంటే న్యూమరేటర్, టూని మనము డినామినేటర్ అని అంటారు. సో భిన్నము భిన్నం అంటే ఏమి? ఒక మొత్తంలో కొంత భాగము. సో ఒక మొత్తంలో కొంత భాగము లేదా ఒక సమూహంలో కొన్ని. ఇప్పుడు ఒక పది పళ్ళు ఉన్నాయనుకోండి, పది పండ్లల్లో నుంచి పది అరటి పండ్లలో నుంచి మనం ఒక రెండు పండ్లు తీసుకున్నట్టయితే మొత్తంలో ఓ రెండు పళ్ళు తీసుకున్నామని చెప్తాం కదా. అదేవిధంగానే ఒక మొత్తంలో కొంత భాగము లేదా ఒక సమూహంలో కొన్ని. సో భిన్నాన్ని మనం ఏ విధంగా చెప్పవచ్చు అంటే నిర్వచనము ఒక మొత్తంలో కొంత భాగము లేదా ఒక సమూహంలో కొన్ని. సో దీన్ని ఒక పట రూపంలో చూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో ఇక్కడ ఒక దీర్ఘచతురస్రం ఉంది. ఈ దీర్ఘచతురస్రాన్ని ఎన్ని భాగాలు విభజించాం చూడండి. మొత్తం చతురస్రాకారంలో భాగాలుగా ఉన్నాయి చూడ, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. సో మొత్తం ఆరు భాగాలుగా ఇక్కడ విభజించడం జరిగింది. ఈ ఆరు భాగాల్లో మనము కలర్ షేడ్ చేసాము. ఎన్ని భాగాలకు షేడ్ చేసాము? నాలుగు భాగాలకి. అంటే దీర్ఘచతురస్రం మొత్తము కూడా ఆరు భాగాలుగా విభజింపబడింది. తర్వాత మనం తీసుకున్న అంటే షేడ్ చేసినటువంటి భాగాలు నాలుగు. సో దీనిని మనము భిన్న రూపంలో సూచించినట్టయితే ఫోర్ బై సిక్స్, నాలుగు బై ఆరుగా రాయవచ్చు. సో నాలుగు బై ఆరు అనేది ఏమవుతుంది ఇక్కడ? ఒక భిన్నము. అంటే ఏమి? మొత్తము ఆరు భాగాల్లో నాలుగు భాగాలు మనం తీసుకున్నాం కాబట్టి సో దీన్ని నాలుగు బై ఆరు ఒక భిన్నంగా రాయవచ్చు. దీన్ని ఏ విధంగా చదువుతారు అంటే ఫోర్ బై సిక్స్ అని చదువుతామన్నమాట. సో ఫోర్ బై సిక్స్లో ఫోర్ని ఏమంటాము? లవముని, ఆరుని హారము. సో న్యూమరేటర్ బై డినామినేటర్గా చదువుతామన్నమాట. సో నెక్స్ట్ ఒక ఉదాహరణ మనం చూసినట్టయితే ఐదు బై ఎనిమిదిని పట రూపంలో సూచించండి. ఇక్కడ లవము ఎంత ఉంది? ఐదు ఉంది, హారము ఎనిమిది ఉంది. దీన్ని పట రూపంలో సూచించేటప్పుడు ఏం చేయాలి? ఏదైనా ఒక వృత్తం తీసుకున్నాం అనుకోండి, మొత్తం మనకు హారం ఎంత ఉంది? హారము ఎనిమిది ఉంది కాబట్టి అంటే ఈ వృత్తాన్ని ఎనిమిది భాగాలుగా చేయాలి ముందుగా. సో వృత్తాన్ని ఎనిమిది భాగాలు చేస్తే రెండు భాగాలు, నాలుగు భాగాలుగా చేసాము, ఆరు భాగాలుగా చేసాము, నెక్స్ట్ ఎనిమిది భాగాలు చేసాము. సో ఒక వృత్తాన్ని తీసుకుని ముందుగా ఎనిమిది భాగాలుగా విభజించాలి. ఎందుకు? హారం ఎనిమిది ఉంది కాబట్టి మనం వృత్తాన్ని ఎనిమిది భాగాలు చేశాను అనమాట. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సిన భాగాలన్నీ, లవం ఎంత ఉంది? ఐదు ఉంది కాబట్టి సో వృత్తంలో ఎంచుకున్న భాగాలు అంటే ఐదు భాగాల్ని లవం ఎంతైతే ఉందో ఆ భాగాలు అంటే ఐదు భాగాల్ని మనం షేడ్ చేయాలి. సో ఒకటి, రెండు భాగాలు, మూడు భాగాలు, నాలుగు, ఐదు. సో మొత్తము మనం ఎంచుకున్న భాగాల్ని షేడ్ చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనము ఐదు బై ఎనిమిదిని పట రూపంలో సూచించవచ్చు. నెక్స్ట్ మరొక ఉదాహరణ చూసినట్టయితే వన్ బై ఫోర్. సో ఒకటి బై నాలుగుని పట రూపంలో సూచించండి. ముందుగా ఒక త్రిభుజం తీసుకున్నాను, వృత్తమైన తీసుకోవచ్చు, ఇక్కడ త్రిభుజమైన తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు మనకు అనుకూలంగా. నేను ఇక్కడ త్రిభుజాన్ని తీసుకున్నాను. సో దీన్ని ముందుగా ఏం చేయాలి? సో త్రిభుజాన్ని నాలుగు సమాన భాగాలుగా విభజించాలి. ఎందుకు? హారము నాలుగు ఉంది కాబట్టి త్రిభుజాన్ని నాలుగు భాగాలుగా విభజించాలి. సో నాలుగు భాగాలుగా విభజించాం. సో నాలుగు త్రిభుజాలు ఏర్పడ్డాయి ఇక్కడ, ఒకటి, రెండు, మూడు, నాలుగు త్రిభుజాలు ఏర్పడ్డాయి. అయితే ఇక్కడ మనకు కావాల్సిన అంటే షేడ్ షేడ్ చేయాల్సినటువంటి భాగం ఏది? లవము ఒకటి కాబట్టి త్రిభుజంలో ఒక భాగాన్ని మాత్రమే షేడ్ చేయాలి. సో ఒక భాగాన్ని షేడ్ చేస్తున్నాను నేను. సో ఇది ఈ పటము మనకు ఒకటి బై నాలుగుని సూచిస్తుంది అన్నమాట. నెక్స్ట్ భిన్నాలలో రకాలు. సో భిన్నం అంటే నిర్వచనం నేర్చుకున్నాం, భిన్నాల్ని పట రూపంలో ఏ విధంగా నే సూచించాలో నేర్చుకున్నాము. తర్వాత భిన్నాల్లో రకాలు. సో మొదటిది క్రమభిన్నం. ఈ క్రమభిన్నాన్నే మనము ప్రాపర్ ఫ్రాక్షన్ అని అంటామన్నమాట. సో ముందుగా క్రమభిన్నాన్ని అర్థం చేసుకునే ప్రయత్నంలో మనము ఒక వృత్తాన్ని తీసుకున్నాను. ఈ వృత్తాన్ని రెండు సమాన భాగాలు, నాలుగు సమాన భాగాలుగా విభజించి దీంట్లో ఒక భాగాన్ని షేడ్ చేసినట్టయితే ఒకటి బై నాలుగుగా సూచించవచ్చు. అంటే మొత్తం వృత్తాన్ని నాలుగు భాగాలు చేశాను కాబట్టి హారంలో నాలుగు రాసుకున్నాను. ఒక భాగం షేడ్ చేశాను కాబట్టి ఒక భాగాన్ని లవంలో న్యూమరేటర్లో రాసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకొక ఉదాహరణ. సో వృత్తాన్ని తీసుకున్నాము. ఈ వృత్తాన్ని మూడు సమాన భాగాలుగా విభజించామన్నమాట. అంటే అప్పుడు హారం ఏమవుతుంది? మూడు అవుతుంది. అయితే ఇక్కడ షేడ్ చేసినటువంటి భాగాలు ఒకటి, సో షేడ్ చేసిన భాగము ఒకటే కాబట్టి ఒకటి బై మూడుగా రాస్తామన్నమాట. మరొక ఉదాహరణ, ఇక్కడ ఒక దీర్ఘచతురస్రము మొత్తం ఆరు భాగాలుగా విభజింపబడింది చూడండి. సో అప్పుడు హారం ఏమై ఉంటుంది? ఆరు. సో లవం మనకు లవంలో ఏ అంకె ఉందో తెలియాలంటే ఎన్ని భాగాలు షేడ్ చేశారో చూద్దాం. ఒకటి, రెండు. సో రెండు భాగాలు షేడ్ చేశారు కాబట్టి దీన్ని రెండు బై ఆరు. ఇక్కడ రెండు అనేది షేడ్ చేసిన భాగాలను సూచిస్తుంది. సో మొత్తము దీర్ఘచతురస్రం ఎన్ని భాగాలుగా విభజించబడింది? ఆరు భాగాలుగా కాబట్టి బై ఆరు భాగాలుగా రాస్తామన్నమాట. సో హారము ఆరుని సూచిస్తుంది. సో ఈ భిన్నాలన్నీ కూడా ఒకటి కంటే తక్కువ. ఎందుకంటే ఒకటి బై నాలుగు మనం చూసినట్టయితే వృత్తంలో అది కేవలం ఒక భాగం మాత్రమే, నాలుగు భాగాల్లో ఒక భాగం మాత్రమే. అదే రెండవ ఉదాహరణ చూసినట్టయితే ఆ వృత్తాన్ని మూడు భాగాలుగా చేసాము, దాంట్లో ఒక భాగం మాత్రమే షేడ్ చేయబడింది, అంటే దాని విలువ మొత్తం ఒకటి కంటే తక్కువే. నెక్స్ట్ మూడవ ఉదాహరణ చూసినట్టయితే మొత్తం ఎన్ని భాగాలు ఉంది? దీర్ఘచతురస్రం ఆరు భాగాల్లో రెండు భాగాలు మాత్రమే షేడ్ చేయబడి ఉంది కాబట్టి ఇది కూడా మొత్తం ఒక భాగం దీర్ఘచతురస్రం అంతటినీ మనము ఒక భాగం అనుకుంటే అది ఒకటి కంటే తక్కువ దాని విలువ. సో రెండు బై ఆరు అనేది ఒకటి కంటే తక్కువ. ఇక్కడ ఒకటి బై నాలుగు, ఒకటి బై మూడు, రెండు బై ఆరు ఇవన్నీ కూడా ఒకటి కన్నా తక్కువ విలువలు, అంటే మొత్తాల్లో భాగాలన్నమాట. సో ప్రతి భిన్నంలో కూడా మనము లవహారాలు మనం పరిశీలించినట్టయితే లవం చూడండి హారము కంటే తక్కువ, సో లవం కంటే హారం ఎక్కువ ఉందన్నమాట. సో కాబట్టి లవము is less than హారము, న్యూమరేటర్ is less than డినామినేటర్గా రాసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఏదైనా భిన్నంలో మనము లవం కంటే హారము ఎక్కువగా ఉంటే అటువంటి భిన్నాల్ని మనము క్రమ భిన్నాలు అని అంటారు. సో లవము కంటే హారము ఎక్కువగా ఉండే భిన్నాల్నే మనము క్రమ భిన్నాలని అంటారు. ఉదాహరణ చూసినట్టయితే ఒకటి బై నాలుగు, ఒకటి బై మూడు, రెండు బై ఆరు, ఐదు బై ఏడు, ఈ విధంగా చాలా రకాలైన ఉదాహరణలు మనము క్రమ భిన్నాలకి రాయవచ్చు అన్నమాట.
నెక్స్ట్ అపక్రమ భిన్నాలు. అవి ఈ అపక్రమ భిన్నాల్ని మనము ఇంప్రాపర్ Fractions అని పిలుస్తారు. సో భిన్నంలో హారము కంటే లవము ఎక్కువగా ఉందనుకోండి. ఇంతకుముందు ఏం నేర్చుకున్నాము? లవము కంటే హారం ఎక్కువ ఉంటే క్రమ భిన్నాలు అన్నారు. ఇప్పుడు అట్లా కాకుండా భిన్నంలో హారం కన్నా లవము ఎక్కువగా ఉంటే, సో లవం ఎక్కువగా ఉండి హారము తక్కువగా ఉంటే దానిని మనము అపక్రమ భిన్నమని అంటారు. సో దీనికి ఉదాహరణ చూద్దాం. మూడు బై రెండు. ఇక్కడ చూడండి, హారం ఎట్లా ఉంది? తక్కువ ఉంది, లవము ఎక్కువగా ఉందన్నమాట. సో హారం కంటే లవము ఎక్కువగా ఉంటే అటువంటి భిన్నాల్ని అపక్రమ భిన్నాలు. ఇంకో కూడా ఉదాహరణ ఐదు బై మూడు. ఇక్కడ హారం కంటే లవం ఎక్కువగా ఉంది. ఏడు బై నాలుగు, ఎనిమిది బై ఐదు. సో ఈ విధంగా ఇటువంటి ఉదాహరణల్ని మనము ఇక్కడ లవం ఎక్కువగా ఉండి హారం తక్కువగా ఉంది కాబట్టి ఇటువంటి భిన్నాల్ని మనము అపక్రమ భిన్నాలని చెప్పవచ్చు అనమాట. ఇక్కడ లవహారాలు ఎట్లా ఉన్నాయి? లవము ఎక్కువగా ఉండి హారము తక్కువగా ఉంది కాబట్టి లవము is greater than హారంగా రాయవచ్చు అనమాట. సో ప్రతి వృత్తము కూడా ఒక మొత్తాన్ని సూచించేలా రెండు వృత్తాలు తీసుకుందాం. దీన్ని ఒక ఉదాహరణ ద్వారా అపక్రమ భిన్నాలు ఏ విధంగా సూచించవచ్చు అనేది చూద్దాం. సో రెండు వృత్తాలు తీసుకున్నట్టయితే ప్రతి వృత్తాన్ని కూడా రెండు సమాన భాగాలుగా విభజించాలి. సో రెండు సమాన భాగాలుగా విభజించాను. నెక్స్ట్ ఈ విధంగా ఏర్పడినటువంటి నాలుగు సమాన భాగాల్లో మూడు సమాన భాగాలు షేడ్ చేయాలి. సో మూడు భాగాలు షేడ్ చేసినట్టయితే ఒకటి, రెండు, మూడు భాగాలు షేడ్ చేస్తాను అన్నమాట. సో దీనిని మూడు బై రెండు అంటే మొత్తం ఎన్ని వృత్తాలు తీసుకున్నాము? రెండు వృత్తాలలో మూడు భాగాలు షేడ్ చేశాం కాబట్టి మూడు బై రెండు అని సూచించవచ్చు. అపక్రమ భిన్నాల విలువ ఎల్లప్పుడూ కూడా ఒకటి కంటే ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు అన్నమాట. నెక్స్ట్ దీనికి అపక్రమ భిన్నాలకి ఉదాహరణ చూసినట్టయితే ఏడు బై నాలుగు. సో ఏడు బై నాలుగు అనేది చూడండి, లవం ఎక్కువగా ఉంది, హారము తక్కువగా ఉంది కాబట్టి ఇది ఒక అపక్రమ భిన్నము. దీన్ని పట రూపంలో చూపండి అన్నాడు. సో ముందుగా ఏం చేయాలి? ప్రతి వృత్తము కూడా ఒక మొత్తాన్ని సూచించే విధంగా రెండు వృత్తాలు తీసుకోవాలి. సో ఈ విధంగా రెండు వృత్తాలు తీసుకుని ఏం చేయాలి? ప్రతి వృత్తాన్ని నాలుగు సమాన భాగాలుగా చేయాలి. సో ప్రతి వృత్తాన్ని నాలుగు సమాన భాగాలు చేశాను. సో నాలుగు సమాన భాగాలుగా చేశాను. అయితే మనకు ఈ విధంగా ఏర్పడినటువంటి ఎనిమిది సమాన భాగాల్లో ఎన్ని భాగాలు షేడ్ చేయాలి? ఏడు భాగాలు షేడ్ చేయాలి. సో కాబట్టి ఒకటి, రెండు, మూడు, నాలుగు భాగాలు. ఇప్పుడు రెండవ వృత్తంలో మూడు భాగాలు, ఐదు, ఆరు, ఏడు భాగాలు షేడ్ చేసామన్నమాట. సో ఈ విధంగా మనము అపక్రమ భిన్నం ఏడు బై నాలుగును పట రూపంలో సూచించవచ్చు. సో ఈ అపక్రమ భిన్నాల విలువ ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ఎట్లా ఉంటుంది? ఒకటి కంటే ఎక్కువ. ఎందుకు? ఇక్కడ రెండు పటాలలో ఒకటి పూర్తిగా నాలుగు భాగాలు పూర్తిగా నిండి రెండవ పటంలో మూడు భాగాలు షేడ్ చేయడం జరిగింది. అంటే ఎప్పుడు కూడా వీటి విలువ ఒకటి కంటే ఎక్కువగానే ఉంటుంది. నెక్స్ట్ మరొక ఉదాహరణ, ఐదు బై మూడును భిన్న రూ భిన్నాన్ని పట రూపంలో చూపండి. సో ప్రతి వృత్తం కూడా ఒక మొత్తాన్ని సూచించే విధంగా రెండు వృత్తాలు ఇక్కడ తీసుకున్నట్టయితే రెండు వృత్తాలు తీసుకున్నాను. సో ప్రతి వృత్తాన్ని మూడు సమాన భాగాలుగా విభజించాలి. సో మూడు సమాన భాగాలు, మొత్తం ఎన్ని భాగాలు ఏర్పడ్డాయి? ఆరు భాగాలుగా ఏర్పడింది. అయితే మనకు లవం న్యూమరేటర్ ఎంత ఉంది? ఐదు ఉంది కాబట్టి ఐదు భాగాలు షేడ్ చేయాలి. సో ఈ విధంగా ఏర్పడినటువంటి ఆరు భాగాల్లో ఐదు భాగాలు షేడ్ చేసినట్టయితే ఒకటి, రెండు, మూడు, నాలుగు భాగాలు, ఇది ఐదవ భాగం. సో ఈ విధంగా ఐదు భాగాలు షేడ్ చేసినట్టయితే సో మనము దీన్ని ఐదు బై మూడు అంటే ఈ పటము, ఈ రెండు పటాలు కూడా ఐదు బై మూడుని సూచిస్తాయని చెప్పవచ్చు అన్నమాట. నెక్స్ట్ మిశ్రమ భిన్నం. మిశ్రమ భిన్నం అంటే ఏమో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో ముందుగా అపక్రమ భిన్నం తీసుకున్నాం. సో ఈ అపక్రమ భిన్నాన్ని అంటే ఏమి? ఐదు బై మూడుగా తీసుకున్నాం. సో ఐదు బై మూడు అనేది ఒక అపక్రమ భిన్నం. సో ఈ అపక్రమ భిన్నాన్ని పట రూపంలో సూచించినట్టయితే రెండు వృత్తాలు తీసుకున్నాము. ప్రతి వృత్తాన్ని మూడు సమాన భాగాలుగా చేసి లవం ఎంత ఉంది? ఐదు భాగాలు షేడ్ చేయాలి కాబట్టి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. సో ఐదు భాగాలు షేడ్ చేశాను. అయితే ఇక్కడ ఐదు బై మూడు అనే అపక్రమ భిన్నాన్ని మనము పూర్తిగా ఇక్కడ పటం చూసినట్టయితే ఈ మూడు భాగాలు కలిపి పూర్తిగా ఒక వృత్తం అంటే ఒకటిగా రాసుకోవచ్చు. ప్లస్ రెండవ పటం రెండు అంటే రెండవ వృత్తము ఏం సూచిస్తుంది? మొత్తం మూడు భాగాల్లో రెండు భాగాలు షేడ్ చేయబడ్డాయి కాబట్టి రెండు బై మూడు. సో ఐదు బై మూడుని అనే అపక్రమ భిన్నాన్ని మనం ఏం చేస్తున్నాము? ఇక్కడ మూడు భాగాలు షేడ్ చేయబడ్డాయి కాబట్టి ఆ మొత్తాన్ని ఒకటిగా తీసుకున్నాను. ఒకటి ప్లస్ రెండవ వృత్తంలో మూడు భాగాల్లో రెండు భాగాలు షేడ్ చేయబడ్డాయి కాబట్టి రెండు బై మూడుగా రాసుకున్నాను అన్నమాట. సో దీన్ని వన్ ప్లస్ టూ బై త్రీగా రాసుకున్నట్టయితే దీన్ని ఈ విధంగా రాయవచ్చు, one two by three. So one plus two by త్రీని వన్ టూ బై త్రీగా రాయవచ్చు. ఇక్కడ ఈ one so five by three అనేది ఏమి ఇక్కడ అపక్రమ భిన్నము. సో ఒక అపక్రమ భిన్నాన్ని పూర్ణాంకము మరియు రెండు బై మూడు అనేది ఇక్కడ భాగాల మొత్తం. సో ఒక అపక్రమ భిన్నాన్ని మనము పూర్ణాంకము మరియు భాగాల మొత్తంగా రాసినట్టయితే దానినే మనం మిశ్రమ భిన్నంగా చెప్పవచ్చు అన్నమాట. సో నిర్వచనం చూసినట్టయితే ఒక అపక్రమ భిన్నాన్ని పూర్ణాంకము మరియు భాగాల మొత్తంగా రాసినట్టయితే అటువంటి భిన్నాల్ని మిశ్రమ భిన్నాలని అంటారు.
నెక్స్ట్ అపక్రమ భిన్నం తీసుకుందాం. సో అపక్రమ భిన్నాన్ని ఏం రాసుకోవచ్చు మనము? పూర్ణాంకము ప్లస్ భాగాల మొత్తంగా రాయవచ్చు అనమాట. సో దీన్నే మనము ఏమంటాము? మిశ్రమ భిన్నం అని చెప్పుకున్నాం. అయితే ప్రతి అపక్రమ భిన్నాన్ని కూడా మనం ఏం చేయొచ్చు? మిశ్రమ భిన్నంగా రాయవచ్చని అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు ఒక అపక్రమ భిన్నం తీసుకుందాం. దీన్ని మిశ్రమ భిన్నంగా ఏ విధంగా రాయాలి అంటే ఏం చేయాలి? ముందుగా ఎనిమిదిని ఐదు చేత భాగించాలి. సో ఐదు చేత భాగించినట్టయితే ఐదు ఒకట్ల ఐదు. సో ఎనిమిదిలో ఐదు తీసివేసినట్టయితే మూడు. సో ఎనిమిదిలో ఐదు తీసివేస్తే మూడు కాబట్టి సో దీన్ని ఏం భాగఫలం ఎంత ఉంది ఇక్కడ? ఒకటి. ఇంకా మిగిలిన భాగాన్ని ఏ విధంగా రాయొచ్చు అంటే శేషము బై విభాజకము. సో ప్లస్ శేషము బై విభాజకంగా రాయవచ్చు. సో ఈ వన్ ప్లస్ త్రీ బై ఫైవ్ని మనం ఏం రాయొచ్చు? మిశ్రమ భిన్నంగా ఒకటి మూడు బై ఐదుగా రాయవచ్చు అనమాట. సో ఎనిమిది బై ఐదు అనే అపక్రమ భిన్నాన్ని మనము పూర్ణాంకము ప్లస్ భాగాల మొత్తంగా రాయాలంటే ఇక్కడ పక్కన భాగాహారం చేయడం జరిగింది. సో ఐదుతో ఐదు ఒకట్ల ఐదు, ఎనిమిదిలో ఐదు తీసివేస్తే మూడు కాబట్టి సో భాగఫలంలో ఎంతైతే ఉందో దాన్ని పూర్ణాంకంగా తీసుకుని భాగాల మొత్తంగా మనము శేషము బై విభాజకంగా రాసుకున్నాం అన్నమాట. సో దాన్ని వన్ ప్లస్ త్రీ బై ఫైవ్ని వన్ త్రీ బై ఫైవ్గా రాసుకున్నాం. మరొక ఉదాహరణ తొమ్మిది బై నాలుగు. సో తొమ్మిది బై నాలుగుని మనము మిశ్రమ భిన్నంగా రాయాలంటే ముందుగా దీన్ని భాగించాలి కాబట్టి తొమ్మిదిని నాలుగు చేత భాగిస్తే నాలుగు రెండుల ఎనిమిది, తొమ్మిదిలో ఎనిమిది తీసివేస్తే ఒకటి. సో ఇక్కడ భాగఫలం రెండు వచ్చింది కాబట్టి రెండును పూర్ణాంకంగా రాసుకుని భాగాల మొత్తంగా రాయాలంటే ఏం చేయాలి? శేషము బై విభాజకము. శేషం ఎంత? ఒకటి బై విభాజకము నాలుగు. సో రెండు ప్లస్ ఒకటి బై నాలుగుని మనం మిశ్రమ భిన్నంగా రాయవచ్చు కాబట్టి రెండు ఒకటి బై నాలుగు రాయవచ్చు అనమాట. మరొక ఉదాహరణ పదిహేడు బై మూడు. సో మూడు చేత పదిహేడుని భాగించినట్టయితే మూడు ఐదుల పదహైదు. సో మూడు ఐదుల పదహైదు తీసివేస్తే పదిహేడులో పదహైదు తీసివేసినట్టయితే రెండు. సో ఇక్కడ పూర్ణాంకం ఎంత ఉంది? భాగఫలంలో ఐదు. సో ప్లస్ ఇక్కడ మిశ్రమ భాగాల మొత్తంగా రాయ భాగాల మొత్తము ఒక భిన్నంగా రాయాలి కాబట్టి శేషము బై విభాజకం అంటే రెండు బై మూడు. శేషము రెండు, విభాజకము మూడు కాబట్టి రెండు బై మూడుగా రాసుకున్నాం. దీన్ని మిశ్రమ భిన్నంగా రాసినట్టయితే ఫైవ్ టూ బై త్రీగా రాయవచ్చు అనమాట. ఈ విధంగా మనము ప్రతి అపక్రమ భిన్నాన్ని మిశ్రమ భిన్నంగా రాయవచ్చు. ప్రతి మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా రాయవచ్చు. సో ఇంతకుముందు ఏం చేసాము? ప్రతి అపక్రమ భిన్నాన్ని మిశ్రమ భిన్నంగా రాసాం. ఇప్పుడు ఏం చేస్తున్నాము? ప్రతి మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా ఏ విధంగా రాయాలి? ఇది చాలా ముఖ్యమైన అంశము. మనకు ప్రాబ్లం సాల్వ్ చేసేటప్పుడు చాలాసార్లు మనకు ప్రశ్నలు అడుగుతుంటారు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి.
సో నాలుగు ఒకటి బై మూడు అనేది ఒక మిశ్రమ భిన్నం. దీన్ని ఇప్పుడు ఏం చేయాలి? అపక్రమ భిన్నంగా మార్చుకోవడము తెలియాలి. ఏ విధంగా చేస్తాము అంటే ముందుగా ఈ మూడును నాలుగు చేత గుణించాలి. సో మూడును నాలుగు చేత గుణించి వచ్చిన మూడును నాలుగు చేత గుణించి వచ్చిన లబ్ధాన్ని ఏం లబ్ధానికి ఏం చేయాలి? ఒకటిని కూడాలి అన్నమాట. ఒకటిని కూడాలి. సో బై హారం ఎంత ఉందో మూడు, హారం ఎంత ఉంది నా మిశ్రమ భిన్నంలో మూడు. సో మూడును యాజ్ it ఈజ్గా రాస్తామన్నమాట. ఇప్పుడు బ్రాకెట్లో మూడు ఇంటూ నాలుగు ఉంది కాబట్టి ఆ మూడు నాలుగుల లబ్ధం మూడు నాలుగుల పన్నెండు. సో ప్లస్ ఒకటి బై మూడు, పన్నెండు ఒకటి ఎంత? పదమూడు. సో పదమూడు బై మూడు. ఈ విధంగా మనం ప్రతి మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చవచ్చు. మరొక ఉదాహరణ నైన్ ఫోర్ బై సెవెన్, ఇది ఒక మిశ్రమ భిన్నం, మిక్స్డ్ ఫ్రాక్షన్ అంటారు దీన్ని. సో ఈ మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చాలి అంటే ముందుగా ఏం చేయాలి? హారము ఏడును తొమ్మిది చేత గుణించాలి. సో హారము ఏడును తొమ్మిది చేత గుణించాలి అంటే ఏమి? Seven into nine. So seven into nine రాసుకున్నాం. సో ఈ వచ్చిన లబ్ధానికి లవం ఎంత ఉంది? నాలుగు ఉంది. సో ఈ నాలుగుని ఏం చేయాలి? కూడాలి అన్నమాట. సో కూడినట్టయితే ప్లస్ ఫోర్ బై మనకు మిశ్రమ భిన్నంలో హారం ఎంత ఉంది? ఏడు ఉంది కాబట్టి ఏడుని యాజ్ it ఈజ్గా రాసుకుంటాం. So that is equal to ఇక్కడ ఎల్హెచ్ఎస్ బ్రాకెట్లో ఏముంది? ఏడు తొమ్మిదిలా, ఏడు తొమ్మిదిలు ఎంత? అరవై మూడు ప్లస్ నాలుగు బై ఏడు. సో అరవై మూడుకు నాలుగు కూడినట్టయితే ఎంత? అరవై ఏడు బై ఏడు. నెక్స్ట్ మరొక ఉదాహరణ తీసుకుందాం. Five two by three that is equal to ఇక్కడ మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చేటప్పుడు ముందుగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమి? హారాన్ని పూర్ణాంకం చేత గుణించాలి. సో మూడు ఇంటూ ఐదు, సో మూడు ఇంటూ ఐదుగా రాసుకుంటున్నాను. ప్లస్ నెక్స్ట్ ఏం చేయాలి? ఈ లబ్ధానికి రెండును కూడాలి. సో ప్లస్ రెండు డివైడెడ్ బై హారము మిశ్రమ భిన్నంలో ఎంత ఉంది? మూడు. సో మూడు యాజ్ it ఈజ్గా రాసుకున్నాము. That is equal to మూడు ఐదుల పదహైదు ప్లస్ రెండు బై మూడు, పదహైదు ప్లస్ రెండు ఎంత? పదిహేడు బై మూడు. ఈ విధంగా మనము మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకోవచ్చు అనమాట. ఇంతకుముందు అపక్రమ భిన్నాన్ని మిశ్రమ భిన్నంగా మార్చుకున్నాం. ఈ రెండు విషయాలు కూడా బాగా గుర్తుపెట్టుకోండి. Thank you. Thank you for all.